హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఇస్కాన్ బీచ్కి అయితే వెళ్ళాము. టెంపుల్ అక్కడ ఉంది కదా, టెంపుల్ కూడా వెళ్ళాము. వెంకటేశ్వర స్వామి టెంపుల్ బాగుంది, చాలా బాగుంది. అక్కడ అలాగా బీచ్ ఉంది కదా, బీచ్ చూడడానికి అయితే అలాగ వెళ్ళాము. ఇది ఇస్కాన్ టెంపుల్కి బీచ్కి తోవ అనమాట, ఇది రాస్తా. ఇలాగా నడుచుకుంటూ వచ్చాము. అంత దూరం ఏం కాదు, ఒక ఐదు నిమిషాలని అలా నడుచుకుని వచ్చామన్నమాట. ఇది రోడ్డు, ఇది చూడండి. ఆల్రెడీ అయితే బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ చాలా నీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఆ బీచ్ల కల్లా అయితే ఇక్కడ వచ్చి మంచిగా ఆడుకోవచ్చు, పిల్లలు కూడా ఆడుకోవచ్చు, ఏ రోగాలు రావు. మంచిగా వాటర్ అంత ఉంటుంది, పొల్యూషన్ అంత బాగుంటుంది అనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ షాపులు కూడా నీట్గా మంచిగా అయితే ఉంది. ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఒకటి అయితే మా వాళ్ళ కోసము బట్టలు అయితే కొనుక్కుంటున్నాము. ఎందుకంటే వీళ్ళు సముద్రంలో ఆడతామని చెప్పారు, అందుకోసమని వీళ్ళిద్దరి కోసం అయితే ప్యాంట్లు తీసుకోవాలని తీసుకుంటున్నాము. ఇక్కడ మా చిన్నోడైతే చష్మాలు కావాలన్నాడు, ఇద్దరు కూడా చష్మాలు తీసుకున్నాము. ప్యాంట్లు అయితే రెండు ప్యాంట్లు తీసుకున్నాము, ఇద్దరికి వంద రూపాయలు, ఒక ప్యాంటు వంద రూపాయలు, ఇద్దరికైతే రెండు వందలు అయినవి. ప్యాంట్లు అయితే రెండు తీసుకున్నాము. మళ్ళీ చష్మాలు కూడా తీసుకున్నారు. చూడండి, బీచ్లోనికి అయితే ఎంటర్ అయిపోతున్నారు ఇద్దరు. చాలా అంతే, తెరలు కూడా ఎక్కువ లేదు, నోతు కూడా ఎక్కువ లేదు, చాలా బాగుంది. ఎవరైనా వెళ్తే ఇక్కడ ఆడుకోవచ్చు,
చేశానంట.
చాలా బాగుంటుందండి ఈ బీచ్ అయితే. ఆర్కే బీచ్లోన అసలు ఏం బాగోదు, చెత్త అయితే ఎంత వస్తుంటుంది. మా పిల్లలు ఆ బీచ్లో కూడా ఆడారు. మొత్తం అయితే ఎర్రటి పొక్కులాగా వచ్చి ఎలర్జీ లాగా వచ్చింది మా చిన్న అబ్బాయికి. ఈ బీచ్లో ఎంత ఆడుకున్నా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలి బీచ్కి అంటే ఈ బీచ్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది. అక్కడ బోట్లు ఉన్నాయి కదా, అక్కడైతే బోట్ల మీద వెళ్ళొచ్చు. మొత్తం కింద అయితే ఇసుక అయితే వజ్రాల్లాగా ఉంటుంది అనమాట. అంత నీట్గా అంత జిగ్జిగ్ మెరుస్తూనే ఉంటుంది ఆ కింద ఇసుక కానీ ఆ ప్లేస్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ బోట్ మీద లోన్కి వెళ్ళారు, దిగారనమాట. ఇక్కడ స్నానం చేసుకోవడానికి ఇక్కడ బాత్రూమ్లు ఉన్నవి. అంటే బీచ్లో నాడేసి వచ్చి ఇక్కడ మంచినీరుతో స్నానం చేసుకోవడానికి అక్కడ బాత్రూమ్ అయితే ఉంది. ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను, ఎప్పుడు వెళ్ళలేదు. ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే బాగా నీటిలో ఆడేసి వచ్చి ఇక్కడ స్నాక్స్ అయితే వేడి వేడిది అయితే తింటున్నారు. మ్యాగీ తీసుకున్నారు, వేడి వేడి స్నాక్స్ అయితే తింటారు. Okay friends, like and subscribe చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ మీ. బాయ్ అండి.